INQUILAB TV prime time news కి స్వాగతం. సోమవారం లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం శతాబ్ది తొమ్మిదవ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం గోదావరిఖని శ్రీమాయి బ్యాంక్వెట్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మూడు వందల ఇరవై G district past governor lion Muddasani Pramod Kumar Reddy హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ప్రెసిడెంట్ గా కాసర్ల సురేందర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ గా బాలసాని స్వామిగౌడ్, సెక్రటరీగా ఊర సమిరెడ్డి, ట్రెజరర్ గా ఉట్ల శ్రీనివాస్ రెడ్డి, క్లబ్ మార్కెటింగ్ చైర్పర్సన్ గా మాచిడి మహేందర్ గౌడ్, క్లబ్ అడ్మినిస్ట్రేటర్ గా ఒల్లాల సురేష్, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ గా పైడా సాయి, చెరుకు బుచ్చిరెడ్డి, భరత్ గౌడ్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ లయన్ క్లబ్ బాధ్యులు వాసుదేవరెడ్డి, గల్లిపల్లి వెంకటేష్, కాజాపురం రాజేందర్, పి మల్లికార్జున్, GET కోఆర్డినేటర్ బంక రామస్వామి, రామగుండం లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
Lions Clubs International Region nine ఈ సంవత్సరం రాబోయే రీజన్ నైన్ రాజేందర్ గారిది, జోన్ వన్ మల్లికా.
మోసాలకు దగాలకు సింహస్వప్నమై, ద అంటే దుష్ట శక్తులను దునువాడే శక్తి అయి, కు అంటే కుతంత్రాలను ఛేదించి, మా అంటే మానవత్వంను పోషించి, రా అంటే రవితేజమై ఉదయించిన మన గొప్ప వ్యక్తి, అందరికీ ఆదర్శప్రాయులు ముద్దసాని ప్రమోద ప్రమోద్ కుమార్ రెడ్డి గారు మానవత్వానికి మరో రూపుకు మంచితనానికి మారిపేరు. వారి జననం గురించి మాట్లాడుకుంటే వారు తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లా మానకొండూర్ మండలం ఊటూరు గ్రామంలో ఇరవై తొమ్మిది మే పంతొమ్మిది వందల అరవై రెండున శ్రీ ముద్దసాని శ్రీనివాస్ రెడ్డి, శ్రీమతి వసుమతీ దేవి గారులకు ద్వితీయ పుత్రుడిగా చిరంజీవి ప్రమోద్ కుమార్ రెడ్డిగా జన్మించారు. అతి సామాన్యమైన రైతు కుటుంబంలో జన్మించి వారు హనమకొండలో ప్రాథమిక విద్యను అభ్యసించి హైదరాబాదులో చాలా ప్రతిష్టాత్మకమైన ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి కామర్స్ లో డిగ్రీ పట్టా పొందారు. బరంపూర్ విశ్వవిద్యాలయం నుండి ఎంబీఏ మార్కెటింగ్ పట్టాను ఆ రోజుల్లోనే వారు సాధించారు. కందూరు వాసుదేవరెడ్డి మరియు సుగ్నాదేవి గార్ల ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి అయిన రజితారెడ్డి గారితో వారి వివాహం పదిహేను ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పరచుకున్నారు.
జీవిత భాగ్యస్వామిగా చైతన్యాన్ని, స్ఫూర్తిని కలిగిస్తున్నారు వీరు సహధర్మచారి శ్రీమతి రజితారెడ్డి. ప్రతి మగాడి వెనకాల ఒక స్త్రీ విజయంగా ఉంటుంది కనుక వారి సహధర్మచారి అయిన శ్రీమతి రజితారెడ్డి గారికి ముద్దులొలికే కూతుళ్ళు హరిణి, వైష్ణవిలి వారి ఆశా జ్యోతులు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో వారు వ్యాపారంలో స్థిరపడి రామగుండం రైతులు, వ్యాపారులు, ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ యాజమాన్యాలతో సత్సంబంధాలను ఏర్పరచుకొని నిర్విరామ కృషితో నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో రామగుండం లయన్స్ క్లబ్ సభ్యునిగా చేరి కార్యవర్గంలో ప్రతి పదవిని అలంకరించారు. వీరి గొప్పతనం ఏ విధంగా ఉంటుంది అంటే ఎందరో మహానుభావులు, అందులో కొందరికి పదవులతో గొప్పతనం వస్తే కొందరి వల్ల ఆ పదవులకే గొప్పతనం చేరుతుంది. అటువంటి గొప్ప పెద్దపల్లి జిల్లానే మన రీజియన్ లోనే బాహుబలుడిగా అందరం మనం పిలువబడిన మన ఈ ముఖ్య అతిథి గారు అలంకరించని పదవి అంటూ లేదు. వీరు లయన్స్ క్లబ్ లో దాదాపుగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం కోశాధికారిగా, కార్యదర్శిగా, ప్రెసిడెంట్ గా, జోన్ మెంబర్షిప్ అడ్వైజర్ గా, జోన్ చైర్మన్ గా, రీజియన్ చైర్మన్ గా, జిల్లా క్యాబినెట్ కోశాధికారిగా మరి ఎన్నో పదవులను అలంకరించారు. వీరు అలంకరించిన ప్రతి పదవికి వన్న తెచ్చి అది ఒక మైలురాయిగా ఉంచారు. అదేవిధంగా వీరు ఎన్నో ఉత్తమమైన అవార్డ్స్ గా అవార్డ్స్ కూడా పొందారు. వారికి వంద శాతం ప్రెసిడెన్సీ ఎక్సలెన్స్ అవార్డు మరియు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రశంసా పత్రం వారి కీర్తి కిరీటంలో కలుపుతురాయి. వీరు ఎఫ్డిఐ గ్రాడ్యుయేషన్ ను కూడా విజయవంతంగా పూర్తి చేశారు. ఇవన్నీ వీరి కార్యదీక్షకు, నిరంతర శ్రమకు, పట్టుదలకు అంకిత భావమైన తార్కాణాలు. అదేవిధంగా లయన్ ప్రమోద్ కుమార్ రెడ్డి గారు నిరంతర శ్రమ, అందరితో ఎంతో ప్రేమగా, ఆప్యాయతంగా పలకరింపులు మరియు ఆత్మీయత ఆయనకు తగ్గిన స్వంతం. వారు లయనిజంలో చేసిన సేవలకు గుర్తింపుగా రెండు వేల పదహారు పదిహేడులో కొత్త జిల్లాగా విభజించిన త్రీ ట్వంటీ జీ జిల్లాకి మొదటి ఉప గవర్నర్ గా కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అంటే వారు మన లయనిజానికి చేసిన సేవలు ఎంత ప్రతి ఒక్కరు గమనించాలి. వారిని ఈ విషయంలో అందరూ ఆదర్శప్రాయంగా తీసుకోవాలి. అదే విధంగా వారు జిల్లా గవర్నర్ గా రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఎన్నుకబడి ప్రమాణ స్వీకారం అంటే ముందే ఒక ధీటైన మైలురాయి, అంటే ఏడు క్లబ్బులను విస్తరించి international president doctor Naresh Agarwal గారి చేతుల మీదుగా Centennial Unique District Governor Award Chicago convention లో అందుకొని ఒక రికార్డును సృష్టించారు. అంటే ఇది మనం చూడాలి. ఎందరో పదవులు అలంకరిస్తారు, కానీ ఆ పదవికే అలంకరణ తెచ్చిన గొప్ప వ్యక్తి మన లయన్ ప్రమోద్ కుమార్ రెడ్డి ముద్దసాని గారు. అదేవిధంగా గవర్నర్ గా పదిహేను కొత్త క్లబ్బులు, మూడు వందల ముప్పై మూడు మంది సభ్యులను చేర్పించి మల్టిపుల్లో నెంబర్ వన్ గా నిలిచారు. ఎనిమిది లియో క్లబ్లను చేసి లియో డిస్ట్రిక్ట్ ని కూడా ఫామ్ చేశారు. వీరు పీరియడ్ లో దాదాపుగా ముప్పై మూడు మంది ప్రెసిడెంట్లు, పద్దెనిమిది మంది జోన్ చైర్మన్లు మరియు ఆరుగురు రీజియన్ చైర్మన్లు ఇంటర్నేషనల్ ప్రశంస పత్రాలు పొందారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మల్టిపుల్ వైస్ చైర్మన్ గా వారు నియమితులయ్యారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. కానీ నాకు తెలిసిన వరకు, నేను సేకరించిన సమాచారం మేరకు ఒక బాహుబలి గురించి నేను ఇంత చిన్న వయసులో ఈ వేదికను పంచుకొని ఈ లయనిజం అంటే ఇందాకనే చెప్పారు, రేపటి తరానికి లయనిజం అంటే సేవ చేస్తే ఎటువంటి అవకాశమైనా మన ముందు ఉంటుంది. కాబట్టి మనం సేవలో ముందుంటే అవకాశాలు మన వెంట ఉంటాయి. అటువంటి గొప్ప నిదర్శకులు జిల్లా మొత్తంలో ఒక యునిక్నెస్ బాహుబలిగా పిలువబడిన మన ఈ రోజు ముఖ్య అతిథి మన తొమ్మిదవ ఇన్స్టాలేషన్ ప్రోగ్రానికి విచ్చేసి మన ఈ కొత్త పిఎస్టీలను ఇన్స్టాలేషన్ కి వచ్చిన లయన్ ప్రమోద్ కుమార్ రెడ్డి ముద్దసాని పిఎంజిఎఫ్ గారికి ఇవే మా స్వాగతం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం. Thank you.
Thank you very much Lion Mahender Reddy గారు. చాలా చక్కగా వారిని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. Thank you very much. Now I request.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.